Audio Jungle.
తప్పకుండా పెట్టు.
అరకు పాడేరు నియోజకవర్గంలో ప్రతి
దగ్గర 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 పెట్టు.
అతని నివాళులు అర్పిస్తున్నారు.
అలాగే.
అయితే ఆయన వర్ధంతి సందర్భంగా మరొకసారి ఆయన స్మరిస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులు కానివ్వండి, ఆయన ఐడియాలజీ కానీ, ఆయన విజువలైజేషన్ కానీ మనం ఒక్కసారి గుర్తుంచుకొని, గుర్తు తెచ్చుకొని ఈరోజు నాలాంటి డాక్టర్స్ ఎంతో మందికి ఆయన ఒక ఇన్స్పిరేషన్గా, ఆ రోజుల్లోని ఒక రూపాయి డాక్టర్గా ఎంతోమంది పేద ప్రజలకు వైద్యాన్ని అందించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అయితే తనయుడిగా ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఎన్నో సంక్షేమ పథకాలు మా గిరిజన ప్రాంతంలో ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గ్రామానికి చేరుకుంది. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేసిన దౌర్జన్యాలు కానీ, అన్యాయాలు కానీ ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కటి పాయింట్అవుట్ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటూ రానున్న రోజుల్లోని 2029లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత మా అందరి మీద ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్, జై జగన్. ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఫాల్గుణ గారి నాయకత్వం, ఫాల్గుణ గారి నాయకత్వం.
ఫాల్గుణ గారి నాయకత్వం, ఫాల్గుణ గారి నాయకత్వం, ఫాల్గుణ గారి నాయకత్వం, సుశీలమ్మ గారి నాయకత్వం, సుశీలమ్మ గారి నాయకత్వం, సుశీలమ్మ గారి నాయకత్వం. జై జగన్. సత్యం గారి నాయకత్వం, సత్యం గారి నాయకత్వం, ఎంపీపీ గారి నాయకత్వం, ఎంపీపీ గారి నాయకత్వం.
వైస్ ఎంపీపీ గారికి, అలానే ఎంపీడీఓ గారికి, అధికారులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ స్ట్రీట్ లైట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు కూడా రావాల్సింది, కానీ చిన్న మిస్ కమ్యూనికేషన్ వల్ల సార్ ముందు వచ్చేసారు, నేను తర్వాత రావడం జరిగింది. అయితే సార్తో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ స్ట్రీట్ లైట్స్ కార్యక్రమంలోని ఫస్ట్ ఫేజ్లోని 280 స్ట్రీట్ లైట్స్ మండలానికి అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది స్ట్రీట్ లైట్ డిస్ట్రిబ్యూషన్కి. అయితే ఇది ఫస్ట్ ఫేజ్లోని 280 స్ట్రీట్ లైట్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము కాబట్టి ఇక్కడ అందరూ, ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా కోఆర్డినేట్ చేసుకొని ఏ గ్రామానికి ఎంత ఇస్తే బాగుంటుంది అనేది ఆల్రెడీ మేము మేడంకి లిస్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ లిస్ట్ ప్రకారం ఫాలో అవుతూ ఇంకేమైనా అదనంగా కావాలి అన్నా కూడా మేడం గారిని అడిగి తీసుకొని అన్ని గ్రామాల్లో కూడా స్ట్రీట్ లైట్స్ ఉండే విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ ఒక ముఖ్య విషయం చెప్పాల్సింది ఏంటంటే, ప్రాసెస్లోకి వచ్చి వర్కౌట్ అయ్యే విధంగా నేను నడుచుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇంత లేట్ అయినా కానీ, ఈ టైం అయినా కానీ ప్రతి ఒక్కరూ ప్రజెంట్ అయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.